విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటి దగ్గరకు బయలుదేరుతారు. ఇద్దరు కూడా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక హైదరాబాద్కి వచ్చేస్తారు. అంబిక అసలు కనక మహాలక్ష్మి రాగానే తనని నిలదీసి అడగాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని, సగం దరిద్రం పోయిందని అనుకుంటున్న అంబిక, సహస్ర, పద్మాక్షి, యమున ఊహించని షాక్ ఇచ్చింది. తను ఎక్కడికి వెళ్ళలేదు, నాలుగు రోజులు దైవ దర్శనానికి తిరుమల వెళ్ళింది, మళ్ళీ తను తిరిగి వస్తుంది అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంటిని పట్టుకుని వేలాడుతున్న గబ్బిలం ఇల్లు వదిలిపెట్టి పోయిందని అందరం సంబరాలు చేసుకుంటుంటే అది మళ్ళీ తిరిగి వస్తుందని చెప్తావా అని చెప్పి యమునను నానా రకాలుగా అంటూ ఉంటారు. ఇకైతే అటు నుంచి కనక మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉండగా అంబిక, సహస్ర అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా విహారీ హైదరాబాద్లో ల్యాండ్ అయి ఉంటాడు కదా, అయినా కనీసం నీకు ఫోన్ కూడా మెసేజ్ కానీ చేయలేదా సహస్ర అని అనగానే, లేదు పిన్ని, బావ ఇంకా నాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయలేదు అని అనగానే, అవునా, నువ్వు ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటే పిన్ని అని చెప్పేసి వెంటనే ఫోన్ చేస్తుంది సహస్ర. కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. వెంటనే కారు అక్కడ ఆపేసి, కనక మహాలక్ష్మి నువ్వు నడుచుకుంటూ ఇక్కడ నుంచి ఇంటికి వచ్చేసేయ్, నేను ఒక వన్ అవర్ తర్వాత ఇంటికి వచ్చేస్తాను, ఇద్దరం ఒకేసారి వెళ్తే డౌట్ వచ్చేస్తుంది అనగానే సరే విహారీ గారు అని చెప్పి లగేజ్ బ్యాగ్ తీసుకుని కనక మహాలక్ష్మి బయలుదేరి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఇక సహస్ర, అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి అలాగే విహారీ ఇద్దరు ఆ రోజు ఒకే రోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు. తర్వాత మళ్ళీ దైవ దర్శనానికి తిరుమల వెళ్ళిన లక్ష్మి కూడా ఈ రోజే తిరిగి వస్తుంది. నాకు తెలిసి ఇద్దరు కలిసి వెళ్ళి ఇద్దరు కలిసి వచ్చారని డౌట్గా ఉంది అని సహస్రకు లేనిపోనివన్నీ కూడా అంబిక చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సహస్ర, ఏమో పిన్ని మాట్లాడుతుంటే నాకు కూడా కొంచెం డౌట్ అనిపిస్తుంది అనగానే, డౌట్ కాదు ఒకసారి అటు చూడు అనగానే అప్పుడే ఇక కనక మహాలక్ష్మి నడుచుకుంటూ బ్యాగ్తో వస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కదా, లక్ష్మి మళ్ళీ వచ్చేసింది, ఇంటికి పట్టిన దరిద్రం మళ్ళీ ఎక్కడికి పోలేదు అన్నట్టుగా అనుకుంటూ ఉంటే పాపం అప్పుడే లక్ష్మి గుమ్మంలో అడుగు పెట్టబోతూ అడుగు పెట్టబోయేసరికి వెంటనే సహస్ర ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజ్ను అన్నీ కూడా విసిరి గుమ్మం దగ్గరకు వేస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి లోపలికి అడుగు పెట్టకుండా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. పండు కూడా అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక ఏం జరుగుతుందో అర్థం కాక అలానే ఉండిపోతుంది కనక మహాలక్ష్మి. యమున, పద్మాక్షి, వసుధ అందరూ కూడా వచ్చేస్తారు.
ఇలా అంటూ ఉంటారు. సహస్ర కనక మహాలక్ష్మితో, ఏయ్ నిన్ను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావే? నిన్ను చూస్తుంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, తేళ్ళు జర్లు పాకిన చిరాగ్గా ఉంది, ఎందుకు వచ్చావే? వెళ్ళిపోమని చెప్పాను కదా, ఆ రోజు వెళ్ళిన దానివి మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటూ ఉండంగా అడుగుతూ ఉంటుంది. వెంటనే అంబిక అలానే పద్మాక్షి కూడా వచ్చి, ఇంటికి పట్టిన దరిద్రం పోయిందని అనుకుని సంబరాలు చేసుకునే లోపే మళ్ళీ తిరిగి వచ్చావా అని ఇలా గట్టి గట్టిగా పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఇక యమున వాళ్ళ మాటలకు అలానే చూస్తూ ఉండిపోతుంది. కనక మహాలక్ష్మి ఇంటి నుంచి పంపించ పంపించేస్తావా లేదా అని అరుస్తూ ఉంటే వెళుతుందమ్మా అని యమున అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి విహారి వచ్చి అంటూ ఉంటాడు. సహస్ర అలాగే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అంబిక కూడా షాక్ అయిపోతుంది. ఏంటి విహారి, నువ్వు ఆ లక్ష్మికి సపోర్ట్ పలుకుతున్నావేంటి అనగానే, సపోర్ట్ అనుకో అనుకోవట్లేదు, తను తాతయ్య ప్రాణాలు కాపాడింది, అమ్మ ప్రాణాలను కాపాడి ఇంట్లో ఉంటుంది. తనకి ఒక ఆశ్రయం ఇచ్చిన వాళ్ళగా తనను ఇంట్లో ఉంటుంది కానీ తింటూ ఊరికే కూర్చోవట్లేదు. తన వంతు సాయం ఏదో ఒక పని చేస్తూనే ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డు చాకిరీ చేస్తూనే ఉంది. తనకి మనం అప్పనంగా ఏమీ పెట్టట్లేదు కదా అన్నట్లుగా విహారి మాట్లాడుతూ ఉంటే కనక మహాలక్ష్మిని అనరాని మాటలు సహస్ర అంటూ ఉంటుంది. ఎవరితోనో నాలుగు రోజులు షికారు కానీ వెళ్ళి తిరిగి వచ్చినట్టు అనగానే విహారి బాగా కోపం వస్తుంది. వెంటనే ఇక సహస్ర అని చెప్పి విహారి గట్టిగా అరవడంతో అంబిక అలా అంటూ ఉంటుంది. సహస్ర మాట్లాడిన దాంట్లో తప్పేమైంది విహారి అని అనేసరికి, తప్పు తప్పున్నారా, అయినా దైవ దర్శనానికి వెళ్ళి వచ్చానని చెప్తుంది కదా అని యమున అంటుంది. తనని ఇలా నించోబెట్టి తప్పుగా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. బాగుంది విహారి, పెళ్లి చేసుకోబోయేది నా కూతురు మీద నువ్వు ఇప్పుడు గొడవ పడుతున్నావే, రాను రాను కూతుర్ని ఇంకెంత మర్యాద ఇస్తావో అర్థమవుతుంది. ఆఖరికి ఈ పని దానికోసం, దిక్కు మొక్కు లేని దానికోసం నువ్వు ఇప్పుడు సహస్రని ఇన్ని మాటలు అంటున్నావే అనగానే, అత్తయ్య సహస్రని కావాలని నేను ఏం ఉద్దేశంతోనో అనట్లేదు, కానీ సాటి మనిషిగా సాటి ఆడదానిగా చూస్తే ఆ లక్ష్మి చేసిన దాంట్లో తప్పేముంది అని అడుగుతున్నాను అనగానే, అంటే వెంటనే విహారితో ఈ విధంగా అంటూ ఉంటుంది యమున. నాన్న విహారీ వదిలేసి విహారీ అనగానే, ఏం వదిలేయాలమ్మా, తను నీ ప్రాణాలు కాపాడి ఇంటికి తీసుకొచ్చింది. రోజు కూడా తనకి కావాలి ఇవ్వాల్సిన మర్యాద మనం మాట్లాడట్లేదు, ఇంట్లో నీకు ఎంత విలువ ఉందో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు. వెంటనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకు అంటే ఆ రోజు చీరల కోసం ధర్మవరం వెళ్ళినప్పుడు ప్రతి మాటకి కూడా యమునని ఎంత తీసివేస్తున్నారో సహస్ర కూడా తన మాటకి విలువ లేకుండా నాకు నచ్చిన చీరలు నేను తీసుకుంటానని చెప్పి అనగానే ఆ మాటలన్నీ కూడా ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా ఆదికేశవులు ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటారు.
మీకు ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనట్టుగా ఉండాలి. ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయిపోతూ ఏదేదో చేయటం కాదు అని చెప్పి ప్రతి మాట కూడా గుచ్చుతున్నట్లు వెంటనే విహారీ సహస్రాని, అంబికను అలాగే పద్మాక్షికి సూటిపోటి మాటలుగా తగిలేలా అంటూ ఉంటాడు విహారీ. ఏమంటున్నావు? ఆ లక్ష్మిని ఇంట్లోకి రానివ్వాలంటావా? అంతే కదా, అసలు రానిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక లక్ష్మిని వెళ్ళమనటానికి మీరెవరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మేమెవరా అనేసరికి వెంటనే కోపంగా అరుస్తూ ఉంటుంది పద్మాక్షి. ఈరోజు మీరెవరు అన్నావు, రేపు కూతుర్ని పెళ్లి చేసుకోమంటే నేనెందుకు చేసుకుంటాను అంటావేమో, ఆఖరి ఆ లక్ష్మి మెడలోనే తాళి కడతామేమో ఎవరికి తెలుసు అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి పెళ్లి జరిగిందంతా కూడా విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. లక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, విహారీ గారు మీరు నా గురించి ఎవరితో గొడవ పడాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను, ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుతాను అని అంటూ ఉంటే, లేదు లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మా అమ్మ ప్రాణాలు కాపాడిన నిన్ను, తాతయ్య ప్రాణాలు నిలబెట్టిన నిన్ను ఇలా దిక్కుముక్కు లేని దానిలా వదిలేయడానికి కాదు, లోపలికి వెళ్ళు అనగానే కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. వద్దు విహారీ గారు అనగానే, చెప్తున్నాను కదా లోపలికి వెళ్ళు అనగానే వెంటనే ఇక లక్ష్మి బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. పండుని తీసుకుని వెంటనే విహారీ కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావా సహస్ర, విహారీకి నిన్న మొన్న ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే నా విహారీ బావా అన్నావు కదా, ఈరోజు ఏం చేశాడో చూసావు కదా, లక్ష్మిని ఒక్క మాట అన్నివ్వట్లేదు, లక్ష్మితో పాటు కలిసి ఇంటికి వచ్చాడు. ఆ రోజు లక్ష్మీ తిరుపతి వెళ్ళిందని మనకు తెలియదు, ఆ రోజు ధర్మవరంలో లక్ష్మి కన్ లక్ష్మి కనిపించిందని నువ్వు చెప్పింది కూడా నిజమే ఉంటుంది, విహారీ కూడా లక్ష్మి కోసమే అక్కడ వచ్చినట్టున్నాడు అని చెప్పేసి అంబిక లేనిపోనివన్నీ సహస్రకు నూరు పోస్తూ ఉంటుంది.